మున్సిపల్ పంచాయతీ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఏఐటీయూసీ నాయకులు డిమాండ్ చేశారు. మున్సిపల్ పంచాయతీ కార్మికులకు న్యాయం చేయాలని సోమవారం Tirupati జిల్లా కలెక్టరేట్ వద్ద ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ధర్నాకు దిగారు. ఈ కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ పంచాయతీ కార్మికులు తమ సమస్యలను పరిష్కరించాలని పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని దుయ్యబట్టారు. మన బతుకులు బాగుపడతాయని కోటి ఆశలతో జీవనం సాగిస్తున్న కార్మికుల ఆశలపై కూటమి ప్రభుత్వం నీరు చల్లుతోందని అన్నారు. పంచాయతీ కార్మికులు వారి జీతాలలో పీఎఫ్ డబ్బులు పట్టుకుంటున్న ప్రావిడెంట్ ఫండ్ అకౌంట్లో జమ చేయడం లేదని అన్నారు. సుప్రీంకోర్టు చెప్పిన విధంగా ఒక కుటుంబం జీవనం సాగించాలంటే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలని చెప్పినా కూటమి ప్రభుత్వం దాన్ని అమలు పరచడం లేదని ఆగ్రహించారు. ఆ తర్వాత జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్కు అర్జీ సమర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శులు కె రాధాకృష్ణ, ఏఐటీయూసీ జిల్లా ఆఫీస్ బేరర్లు Y S Mani, N D Ravi, C H Sivakumar, John, A I T U C నాయకులు మోహన్ రెడ్డి, కార్తీక్, గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ నాయకులు Balakrishna, Chandrakala, Subbarayudu, municipal workers union నాయకులు జాన్ భాస్కర్, హరినాథ్ తదితరులు పాల్గొన్నారు.
Tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు, గ్రామ పంచాయతీ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలి అని చెప్పని ధర్నా కార్యక్రమాన్ని చేసి కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని అందిస్తా ఉన్నాం. ఈరోజు కాళహస్తి మున్సిపల్ పట్టణంలో కరోనా కాలంలో తీసుకున్న ఇరవై నాలుగు మంది మున్సిపల్ కార్మికులను నిర్దాక్షిణ్యంగా పనిలో నుంచి ఆపేశారు. ఆరు నెలల జీతాలు పెండింగ్లో ఉన్నాయి. రేణిగుంట, దామల చెరువు పంచాయతీల్లో కార్మికుల వద్ద నుండి జీతాల్లో కట్ చేసుకున్న ఈఎస్ఐ, పీఎఫ్ డబ్బులు దుర్వినియోగమైనాయి. వారి ఖాతాల్లో జమ చేయలేదు. కాబట్టి డిపిఓ గారు వెంటనే చర్యలు తీసుకుని ఆ కార్మికులకి ఈఎఫ్ఐ, పిఎఫ్ డబ్బులు ఆ కార్మికుల ఖాతాల్లో పడే విధంగా చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో రానున్న కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలకు ఏఐటీయూసీ పూనుకుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.